కూడి వచ్చిన సంఘం అందరికీ ప్రత్యేకంగా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము ఏర్పాటు చేయబడిన వాక్య భాగము యెషయా గ్రంథము 50వ అధ్యాయము 7వ వచనం నుంచి 9వ వచనం వరకు చదువుకుందాం. భక్తిహీనులు తమ మార్గమును విడవవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలి పడుకును. వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇది యెహోవా వాక్కు. ఆకాశమును భూమిపైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. పరిశుద్ధ వాక్యము దేవుడి దీవించి ఆశీర్వదించును గాక.